హరే Krishna. Bhagavad Gita లో మూడవ అధ్యాయమైన Karma Yogam గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. యుద్ధభూమి అయినటువంటి కురుక్షేత్రంలో చాలామంది సైనికులు ఉన్నారు. రథాలు మెరుస్తూ సూర్యకాంతితో ప్రకాశిస్తున్నాయి. శంఖాలు ఊదడం వల్ల ఉద్భవించిన శబ్దంతో ఆకాశం మార్మోగుతోంది. వీరయోధుడు అయినటువంటి అర్జునుడి చేతి నుండి విల్లు జారిపోయింది. తిరిగి అర్జునుడు తన చేతితో విల్లు పట్టుకున్నాడు, కానీ యుద్ధం చేయలేకపోయాడు. ఎందుకంటే అతని మనస్సు సందేహాలతో నిండిపోయింది. అర్జునుడు Krishna ని చూసి, Krishna, జ్ఞానం ధ్యానం గొప్పదైతే నేను ఎందుకు యుద్ధం చేయాలి? అసలు శాంతిగా ఉండటం మంచిదా లేక నా పని నేను చేయటం మంచిదా అని ప్రశ్నించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ఎవరు పని చేయకుండా ఉండలేరు Arjuna. మనస్సు, ఊపిరి, గుండె ఇవన్నీ ఎప్పుడూ పనిచేస్తూనే ఉంటాయి. పని చేయకపోవడం జ్ఞానం కాదు, అది అజ్ఞానం. ఎప్పుడైనా జ్ఞానవంతుడు తన పనిని తాను మంచి మనసుతో చేస్తాడు అని సమాధానమిచ్చాడు. Arjuna, మనం దేవుడి దగ్గరికి చేరడానికి రెండు మార్గాలు ఉన్నాయి. దానిలో మొదటిది జ్ఞాన మార్గం అయితే రెండవది కర్మ మార్గం. ఎవరైతే శాంతి కోసం ధ్యానం చేస్తారో వారు జ్ఞాన మార్గంలో ఉంటారు. ఇతరుల కోసం నిస్వార్థంగా పనిచేసేవారు కర్మ మార్గంలో ఉంటారు అని వివరించాడు. Arjuna, సూర్యుడు ఏ విధమైన కోరిక లేకుండా వెలుగునిస్తాడు. మేఘాలు ఏ విధమైన ఫలితాన్ని ఆశించకుండా వర్షాన్ని కురిపిస్తాయి. భూమి అందరినీ మోస్తుంది. నదులు నిస్వార్థంగా ప్రవహిస్తాయి. చెట్లు పండ్లను మరియు నీడనిస్తాయి. వీటిలో ఎవరికీ ఫలాపేక్ష ఉండదు. ఇలా ప్రపంచం మొత్తం కర్తవ్యంతో నడుస్తుందని కృష్ణుడు అర్జునుడికి వివరించాడు. Arjuna, ఎవరూ పనిని వదిలి పరిపూర్ణత పొందలేరు. మహత్వం అంటే ఎవరి కర్తవ్యాన్ని వారు నిజాయితీగా నిర్వర్తించడం. ఉదాహరణకి విద్యార్థులు విద్యను అభ్యసించాలి, తల్లి పిల్లలను ప్రేమించాలి, వైద్యుడు రోగులకు సేవ చేయాలి, గురువు విద్యార్థులకు బోధించాలి. ఇలా ప్రతి ఒక్కరికి ఎవరి కర్తవ్యాలు వారికి ఉంటాయి. ఎలా అయితే పూలు సువాసన పంచడానికి వికసిస్తాయో, నదులు భూమిని పోషించడానికి ప్రవహిస్తాయో, అలానే మనిషి కూడా తన పనిని తాను చేయాలి అని కృష్ణుడు వివరించాడు. Arjuna, పని ఫలితం కోసం కాదు, దేవుని కోసం చేయాలి. లోభం, కోపం, అహంకారం విడిచిపెట్టాలి. స్వార్థంతో చేసిన పని మనల్ని బంధిస్తుంది. దేవుని కోసం చేసిన పని మనకు విముక్తినిస్తుంది. మహానుభావులు ఇతరులకు ఆదర్శం కావాలి. వారు పని ఆపేస్తే ప్రపంచం కూడా ఆగిపోతుంది. ప్రపంచాన్ని నడిపించేందుకు నేను నా పనిని చేస్తాను అని చిరునవ్వుతో కృష్ణుడు వివరించాడు.
కోరికలు, కోపం మనసును చెడగొడతాయి. కోరికలు మన జ్ఞానాన్ని మబ్బులా కప్పేస్తే, ఇంద్రియాలు మన మనసును పడవలా లాగుతాయి. కాబట్టి మనం వాటిని నియంత్రిస్తే మనకు శాంతి లభిస్తుంది. యోధుడిగా న్యాయం కోసం యుద్ధం చేయటం నీ ధర్మం. భయపడకు Arjuna, ధైర్యంగా నిలబడి సత్యం కోసం యుద్ధం చేయి అని Krishna పలికాడు. చివరగా Krishna అర్జునితో, Arjuna, లేచి యుద్ధం చెయ్యి. ఏ విధమైన కోపం, అహంకారం లేకుండా నీ పనిని నాకు సమర్పించు. భక్తితో చేసిన పని విముక్తికి మార్గం అని అన్నాడు. అప్పుడు అర్జునుడి మనసులో వెలుగు పుట్టింది. తన సందేహాలన్నీ పోయాయి. తన కర్తవ్యమే భగవంతుని వైపు తీసుకెళ్తుందని తెలుసుకుని ధైర్యంగా నిలబడి యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఇదే భగవద్గీత మూడవ అధ్యాయం అయినటువంటి Karma Yogam. నీతి: మన పనిని మనం ఫలితం కోసం కాకుండా సత్యనిష్టగా చేయాలి. నిస్వార్థంగా చేసిన పనిలోనే నిజమైన ఆనందం ఉంటుంది. హరే Krishna.
మరికొన్ని వీడియోల కోసం please like, share and subscribe.